ఓం గంగణమతే నమ సరస్వత్యే నమ నమ శివాయ శివాయ క్లీం కృష్ణాయ గోవిందాయ గోవిందయ గోపీచనవల్పాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమోం నమ యాదేవిభూతు మాతృ సంస్థి నమస్తే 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 నమోమాత్రే నమో నమ క్రీం క్రీం మహాకాలికాయ నమో జయ గురుదాత్రేయ నమయత్రీ పరంభై నమో మాతృభ్యో పితృభ్యోషిభ్యోభ్యో నమో నమీమాత్రే నమో యూట్యూబ్ ప్రేక్షక అందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతని మీకు మీకంతా కూడా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతులు అంతా కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశులు వాళ్ళకి శ్రీ విశ్వసనాథ సంవత్సరంలో వివాహ యోగం సిద్ధించాలి ఆ ఏ రాశి వాళ్ళని ఏ రాశి వాళ్ళు వివాహం చేసుకుంటే గనక శీఘ్ర వివాహ యోగం సిద్ధిస్తుంది అసలు జాతక చక్రాన్ని అంతా కూడా వివాహ యోగానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి ఏ రాశి వాళ్ళని చేసుకోకూడదు అనేది చేసుకుంటే తెలుసుకుంటే కనుక శీఘ్రంగా వివాహ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అసలు కళ్యాణము అంటే జాతక ఇచ్చ ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క జన్మలో చేసుకున్న పుణ్య ఫలితాన్ని అంతా కూడా ఆనందకరమైన జీవితం అంతా కూడా జీవించడానికి ప్రతి ఒక్క మానవుడు అంతా కూడా ప్రభావితం చేయడానికి వంశాభివృద్ధికి కారణమవుతుంది ప్రధానంగా చూసుకుంటే వధూరు లొక్క వివాహం అంతా కూడా శీఘ్రంగా జరగడానికి కూడా ఆలస్య వివాహాలు జరగడానికి కూడా దానికి ఒక కారకత్వాలు అనేది ఉంటాయి అన్నమాట ప్రధానంగా చూసుకుంటే జన్మజాతకం వశాత్తు లగ్న చక్రం ప్రామాణికమైంది ఎప్పుడైనా కానీ రాశిని చూసుకున్నా లగ్నాన్ని చూసుకున్న ప్రధానంగా లగ్నం అనేది జన్మ లగ్నం అనేది ప్రామాణికంగా చూసుకోవాల్సి ఉంటుంది రాశిని చూసుకుంటే కనుక రాశిని లగ్నంగా భావించి దాన్ని చూసుకోవాల్సి ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే జన్మ జాతకం ప్రకారంగా జన్మ లగ్న సప్తమ స్థానం బాగుండాలి ప్రధానంగా సప్తమాధిపతి రంగా ఉండాలి మరియు ద్వితీయాధిపతి ఒక్క రంగా ఉండాలి అష్టమస్థానంలో పాపగ్రహాలు కలయిక ఉండకూడదు ఈ యొక్క దుష్ట గ్రహాలు అనేది ఉండకూడదు ప్రధానంగా అంటే పాప గ్రహాలు ఉండకూడదు అక్కడ కూడా ప్రధానంగా షష్టష్టకాలనే వివాహానికి చేయకూడదు అని చెప్పేసి అంటారు రాశి నుంచి చూసుకుంటే సష్టమ రాశి పనికిరాదు అష్టమ రాశి పనికిరాదు మరియు చూసుకుంటే వివాహం అనేది కూడా వైవాహ జీవితం అనేది చాలా శ్రేష్టమైన జీవితంగా చెప్పడం జరుగుతుంది గృహస్థాశ్రమ జీవితం అని చెప్పేసి అంటారు ప్రధానంగా చూసుకుంటే అన్యోన్యమైన దాంపత్యము సుఖమైన జీవితం జీవించడానికి భోగభాగ్యమైన జీవితం జీవించడానికి ప్రధానంగా ఎవరైతే గనక ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరుదం చేస్తారో జాతకరీత్యా సర్వ వివాహ ప్రతి విధంగా దోష నివారణ కూడా జరిగి శీఘ్రంగా అతిశీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఈ యొక్క వివాహానికి ఎటువంటి జాతకాలు చూడాలి వివాహానికి రాశి నుంచి ఎటువంటి జాతకాలు చేసుకోకూడదు అంటే ప్రధానంగా చూసుకుంటే జాతకం అనేది ప్రధానికంగా చెప్పడం జరుగుతుంది అసలు వివాహ పొంతనలే చూసుకుంటున్నాం ఈ పొంతనలు చూసుకుంటే ఈ యొక్క ముప్పై ఆరు పాయింట్కి పద్దెనిమిది వస్తే సరిపోతుందా ఇరవై నాలుగు వస్తే సరిపోతుందా అనేది ప్రామాణికంగా చూసుకుంటారు ప్రధానంగా ఇదొకటే ప్రామాణికంగా ఇదొక బేసిక్ మాత్రమే మీరు పంచాంగాలు చూసుకునేది కానీ మీరు ప్రామాణికంగా గణాలలో అంటే ప్రధానంగా చూసుకుంటే అని చెప్పేసి అనుకుంటారు ఈ యొక్క మేలాపకం అంతా అప్పుడు చూసుకుంటే ప్రధానంగా ఈ యొక్క ఇరవై నాలుగు గుణాలంతా కూడా కేంద్రంగా యోగంగా ఉండాలి ఇరవై ఒక గుణాలకి కనీసం దానికంతా కూడా ఎనభై శాస్త్రం అంతా కూడా రావాల్సి ఉంటుంది అట్లా వివాహ యోగం చేసుకుంటే కనుక ఆ యొక్క అన్యూనమైన దాంపత్యం స్థిరంగా ఉంటుంది అష్టైశ్వర్య భోగభాగ్యాలు శరీర నివాసంగా ఉంటాయి మహాలక్ష్మి కటాక్షం కలుగుతుంది అఖండమైన దీర్ఘ యోగం తీస్తుంది ఇప్పుడు అంతా కూడా చూసుకుంటే ప్రస్తుత కాలంలో అంతా కూడా జాతక ప్రభావం అనేది చూసుకోకుండా వివాహం చేసుకోవడం వల్ల ఎక్కువగా విడాకులు తీసుకోవడం డైవర్స్ కేసెస్ ఎక్కువగా అవుతుండడం ఆలస్య వివాహాలు అవుతూ ఉండడం ఈ యొక్క ద్వితీయార్థంలో అంటే జీవితంలో ద్వితీయార్థంలో అంతా కూడా వివాహ ఉండడం ప్రధానంగా ముప్పై దాటిన తర్వాత కానీ ముప్పై ఐదు దాటిన తర్వాత కానీ నలభై నలభై దాటిన తర్వాత కూడా వివాహాలు అవుతూ ఉంటాయి కొంతమందికి ఎందుకట్లా జరుగుతున్నాయి అంటే జన్మజాతకంలో గనక ఈ యొక్క నవమ స్థానంలో పాపగ్రహాలు ఉంటే గనక ప్రధానంగా చూసుకుంటే కొన్ని నవమ స్థానము చతుర్థ స్థానము పంచమ స్థానం అని చెప్పేసి అంటారు ఈ యొక్క స్థానాలు ప్రధానంగా కనుక గ్రహాలు ఉంటాయి గనక ఆలస్య వివాహాలు అవ్వడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే పితృశాపము పితృదోషం కారణం అవుతుంది మరియు ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కొన్ని దోషాలు అనేది ఉంటాయి అన్నమాట కలత్ర దోషం అని చెప్పేసి తర్వాత మాంగళ్య దోషం అని చెప్పేసి అండి అంటే అంటే ఇక్కడ చూసుకుంటే అష్టమ స్థానాన్ని మాంగళ్య దోషం అంటారు ప్రధానంగా చూసుకుంటే ప్రధానంగా జన్మజాతకంలో చూసుకుంటే పురుషుడికి అంతా కూడా బృహస్పతి రంగంగా ఉండాలి గురుబలం బాగా ఉండాలి మరియు శుక్రుడు కలత్రకారకుడు అవుతాడు ఈ యొక్క పురుష జాతకంలో చూసుకుంటే శుక్రుడు రంగంగా ఉంటే కలత్ర కారకుడు శీఘ్రంగా కళ్యాణ యోగం చూపించడానికి ఆస్కారం ఉంటుంది సప్తమాధిపతి అష్టమాధిపతి ద్వితీయాధిపతి ఈ యొక్క పంచమాధిపతి రంగంగా ఉండాలి ఈ యొక్క దశ అంతర దోషంలోనే వివాహం అవుతుంది సప్తమాధిపతి ఒక దశలో వివాహ యోగం అవ్వచ్చు కొంతమందికి పంచమాధిపతి యొక్క దశలో అంతా కూడా వివాహ యోగం అవచ్చు కొంతమందికి అంతా కూడా చూసుకుంటే లగ్నాధిపతి యొక్క దశలో అంతా కూడా లగ్నాధిపతి అంతర్దశలో అంతా కూడా వివాహ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా వివాహ యోగం అనేది వివాహ జీవితం అనేది అంతా కూడా శ్రేష్టమైన జీవితంగా చెప్పడం జరుగుతుంది వంశాభివృద్ధికి కారణం అవుతుంది జీవితం అంతా కూడా సాఫల్యం చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే యజ్ఞ హోమాది కార్యక్రమాలు చేసుకోవాలంటే వివాహ యోగం చేసుకున్న వాళ్ళు మాత్రమే దంపతులు మాత్రమే దీనికి అర్హులుగా ఉంటారన్నమాట ప్రధానంగా చూసుకుంటే వంశాభివృద్ధికి కారణమైన ఈ యొక్క వివాహ యోగానికి ఏ రాశి వాళ్ళు ఏ రాశి వాళ్ళని చేసుకోకూడదు అనేది మాత్రమే ఇప్పుడు చెప్పడం జరుగుతుంది విశ్లేషణ చేయడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాశి వాళ్ళు ప్రధానంగా ఈ యొక్క మేష రాశి వాళ్ళని చూసుకుంటే ఈ రాశి వాళ్ళని చేసుకోకూడదు అని తెలిసిందనుకోండి ప్రధానంగా అంతా కూడా ఈ ఎటువంటి జాతకాలు చూసుకోవాలి దీని ప్రామాణికమంతా కూడా ఏ రకంగా చూసుకోవాలి అనేది విశ్లేషణ చేసుకుంటే కనుక జన్మజాతకాన్ని పొంతలను చూసుకుంటే కంపారిజన్ కంపారిబిలిటీ చూసుకుంటే కనుక అందరికీ కూడా తెలుస్తుంది ప్రధానంగా చూసుకుంటే మీ యొక్క జన్మజాతకాన్ని అంతా కూడా ఈ యొక్క జత చేసి అంతా కూడా చూసుకోవాల్సి ఉంటుంది బధువారుల జాతకం అంతా కూడా చూసుకొని విశ్లేషణ చేసుకొని ఇద్దరు జాతకాలంతా కూడా చూసిన తర్వాత మాత్రమే వివాహానికి యోగకరంగా ఉంటుంది ఈ యొక్క ప్రధానంగా మీరంతా కూడా చూసుకొని జాతకాన్ని చూపించుకున్న తర్వాత వివాహానికంతా కూడా మీరు చేసుకుంటే గనక ఆ యొక్క దాంపత్యం అంతా కూడా సుఖమంతంగా యోగం యోగంతో శీఘ్రంగా సంతాన యోగం సిద్ధించడానికి అన్యూనమైన దాంపత్యం దీపించడానికి స్థిరకాలం అంతా కూడా ఆ దాంపత్యం స్థిరంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా మంగళగోరి దేవి ఆరాధన చేసుకోవడం సువాసిని అక్ష విధానం చేసుకోవడం శివపార్వతుల కళ్యాణం ఆచరించడం సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం ఆచరించడం వల్ల అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీ జాతకంలో వివాహ యోగం ఎప్పుడవుతుంది ఏ రకంగా శాంతి పూజలు ఆచరిస్తే కనుక వివాహ యోగం సిద్ధిస్తుంది అనేది మమ్మల్ని సంప్రదిస్తే కనుక అంతా కూడా విశ్లేషణ చేసి దానికంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది శీఘ్రాతి శీఘ్రంగా వివాహ యోగం సిద్ధించాలి అని చెప్పేసి అంటే కనుక ప్రతి కూడా అమ్మవారికి పసుపు కొమ్మలతో మీరంతా కూడా మాలని వేసుకోవడం అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కొమ్మల మాలంతా కూడా అమ్మవారి మెల్లో హారంగా చేసి మీరంతా కూడా ఈ యొక్క అలంకరణ చేస్తూ ఉంటాయి కనుక ప్రతినించం మంగళవారం గురువారం శుక్రవారం రోజున ఈ యొక్క పసుపు మాలను మాలనంతా కూడా హారం లాగా చేసి వేస్తూ ఉంటాయి కనుక అతిశీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది పసుపుని ఆడించిన పసుపుని కానీ ఆడించిన కుంకుమ కానీ దేవాలయ ప్రాంగణంలో దానంగా ఇస్తూ ఉండాలి మంగళవారం రోజున కానీ శుక్రవారం రోజున కానీ గురువారం రోజున కానీ ఆదివారం రోజున కానీ ఈ యొక్క పసుపు కుంకుమ అంతా కూడా దానంగా ఇస్తూ ఉండాలి దేవాలయ ప్రాంగణంలో తద్వారా శీక్షంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు వివాహ యోగానికి ఏ రాశులు వాళ్ళని చేసుకోకూడదు అంతా కూడా ఇప్పుడు విశ్లేషణ చేయడం జరుగుతుంది అంతా కూడా తెలుసుకుందాం రాశి జాతకులకి ఏ రాశి వాళ్ళు అనుకూలత కాదో తెలుసుకుంటున్నాం అంటే వివాహ యోగానికి ఏ రాశి వాళ్ళు అనుకూలత కాదో తెలుసుకోవడం జరుగుతుంది సాధారణంగా మీనరాశి జాతకులు చూసుకుంటే స్వరాశి అయిన మీనరాశి జాతకులంతా కూడా అనుకూలత కాదు కొన్ని ప్రత్యేకమైన స్థానాల్లో మనకు మాత్రమే నక్షత్ర పాదభేదాలతోటి వివాహం చేసుకోవచ్చు అని చెప్తూ ఉంటారు కానీ ఎక్కువ శాతం అంతా కూడా స్వరాశి అంతా పనికిరాదు ఎందుకు పనికిరాదు అని చెప్పేసి అంటే మహర్దశ అంతా కూడా చూసుకుంటే ఒకటే మహర్దశ జరగచ్చు కానీ అంతర్దశలో కూడా కొన్ని పాపగ్రహాల యొక్క కలిగి ఉండొచ్చు పరస్పరంగా వైరం ఉండొచ్చు ఇటువంటి ప్రతిబంధకాలు ఉండొచ్చు మనస్పర్ధలు రావచ్చు గొడవలు కావచ్చు కానీ ఇక్కడ చూసుకుంటే అన్యున్నత లోపించడం గాని ఈ యొక్క దాంపత్యంలో విభేదాలు రావడం కానీ ఇటువంటి సఖ్యత లేకపోవడం కానీ మనశ్శాంతి లేకపోవడం గాని ఆర్థిక సమస్యలు బండిగా ఉండడం కానీ జరుగుతూ ఉంటుంది వ్యాపారంలో లాభ నష్టాలు రావడం కానీ ప్రధానంగా చూసుకుంటే విదేశంలో స్థిరత్వం కోసం భర్త వెళ్ళడం ఈ యొక్క భారతదేశంలో ఈ యొక్క భార్య ఉండడం పిల్లలు ఒక చోట భర్త ఒక చోట బతుకుతూ ఉండడం ఇటువంటి జరుగుతూ ఉంటాయి అందుకని చెప్పేసి మీనరాశి జాతకులు మీనరాశి జాతకులని అంతా కూడా వివాహానికి అనుకూలత కాదు ఎందుకంటే ఏలినాటి శని ప్రభావం కూడా వీళ్ళకి ప్రారంభమైంది ఏలినాటి శని ప్రభావం అంతా కూడా ఉంది కాబట్టి గోచారిత్య అంత అనుకూలత కాదు మరియు ద్వితీయ వ్యయస్థానాలు అంతా కూడా అనుకూలత కాదు అని చెప్పేది అంటారు ద్వితీయ ద్వాదశ రాశులు అంతా కూడా యోగం అంటారు ద్వితీయ ద్వాదశ యోగం అంతా కూడా అంత యోగకరం కాదు అని చెప్పేది అంటారు ప్రధానంగా చూసుకుంటే విదే రాశి అంతా కూడా మీనరాశి నుంచి చూసుకుంటే మేషరాశి అవుతుంది ఇది అనుకూలత కాదు గ్రహమైతే ఉన్నప్పటికీ కూడా నక్షత్ర బంధనాలకు కుదరకవచ్చు మరియు ఇక్కడ చూసుకుంటే మిత్రత్వం కుదరదు సఖ్యత కుదరదు అందుకని చెప్పేసి అని ఇక్కడ మేషరాశి జాతకులు కూడా వెళ్ళినాడి చిన్న ప్రభావం ఉంది మీనరాశి జాతకులు కూడా వెళ్ళినాడి చిన్న ప్రభావం ఉంది అంతా అనుకూలత ఉండదు మళ్ళా వ్యయ స్థానం అంతా కూడా అనుకూలత కాదు కుంభరాశి జాతకులు కూడా మీనరాశి జాతకులకి అంత అనుకూలత కాదు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది ఎందుకని చెప్పేది అంటే ప్రతినిత్యం కూడా ఈ యొక్క అనుకూలత లేకపోవడం కానీ ఎందుకంటే మీ జాతక రీత్యా ప్రభావం అంతా కూడా మీ యొక్క సంతానం మీద పడుతూ ఉండడం మీ యొక్క వైవాహ జీవితం మీద పడడం వల్ల అన్యూన్నత సఖ్యత లోపం అనేది జరుగుతూ ఉంటుంది అందుకని చెప్పేసి అని ఇంత విశ్లేషణ చేస్తున్నాం మీ మీనరాశి జాతకులు కుంభరాశి జాతకులకి స్థానం అవుతుంది పన్నెండో రాశి అవుతుంది అందుకని చెప్పేసి అని అనుకూలత కాదు ప్రతినించం కూడా మనస్ఫర్థం రావడం కానీ అన్యూనతలోకి వచ్చడం కానీ మీనరాశి జాతకుల స్వభావం ఏ రకంగా ఉంటుంది సాత్మికంగా ఉండడానికి ప్రయత్నం చేస్తుంటారు ముండితనం ఎక్కువగా ఉంటుంది మాట పట్టి ఎక్కువగా ఉంటుంది మనస్పర్ధలు రావడానికి ఆస్కారంగా ఉంటుంది ఇక్కడ కుంభరాశి జాతకంలో ఒక ప్రభావం కూడా ఆ రకంగా ఉంటుంది సాత్వికంగా ఉండడానికి ప్రయత్నం చేస్తుంటారు దైవ ఉంటారు ఆ ధార్మికమైన దాన ధర్మాలు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తుంటారు ఇటువంటి స్వభావం అంతా కూడా గుణాలంతా కూడా కుదరవు కాబట్టి కుంభరాశి జాతకుడు మీనరాశి జాతులకి అంత యోగరం కాదు మరియు చూసుకుంటే సమసప్త కాదు అంతా కూడా చూసుకుంటే సమసప్త కాలైన కన్యారాశి రాశి జాతకులు కూడా అంతా ఈ యొక్క రంగాలు ఈ యొక్క మీనరాశి జాతకులకి కన్యారాశి రాశి అంతా కూడా గ్రహమైత్రి మైత్రి సప్తమ రాశి అయిన కన్యారాశి రాశి అంతా కూడా అనుకూలత కాదు మరియు చూసుకుంటే అష్టమ స్థానం అంతా కూడా మిత్రత్వం లేకపోయినా ఇక్కడ తులరాశి జాతకులంతా కూడా అంత అనుకూలత కాదు ఎందుకంటే తులారాశి అధిపతి శుక్రుడు అవుతాడు మీనరాశి అధిపతి అంతా కూడా బృహస్పతి అవుతాడు షర్షాష్టకాలు పనిచేయవు కాబట్టి స్థానం అంతా కూడా అనుకూలత కాదు మీనరాశి జాతకులకి తృతీయ రాశి అయినా వృషభ రాశి కూడా అంత అనుకూలత ఉండదు పాప పాప స్థానం అని చెప్పేసి అంటారు తృతీయ స్థానం అంతా కూడా పాప స్థానం అంటారు అంత అనుకూలత ఉండదు కాబట్టి వృషభ రాశి జాతకులు అంత అనుకూలత ఉండదు గ్రహమైత్రిక అంత అనుకూలత ఉండదు అని చెప్పడం జరుగుతుంది మరియు ఇక్కడ చూసుకుంటే షష్టమ స్థానం అంతా కూడా అనుకూలత కాదు మీనరాశి జాతకం నుంచి సష్టమ స్థానం అంతా కూడా సింహరాశి అవుతుంది సష్టమ స్థానం కూడా అనుకూలత కాదు అని చెప్పడం జరుగుతుంది మీనరాశి జాతకకి వివాహ యోగం ఎప్పుడవుతుంది అంటే అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది తర్వాత బృహస్పతి అంతా కూడా కర్కాటక రాశిలో చేయడం బృహస్పతి అంతా కూడా దుర్బలం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది నలభై ఐదు రోజుల దాకా డిసెంబర్ ఆరో తారీఖు దాకా ఈ యొక్క కర్కాటక రాశిలో అతిచారంలో సంచారం చేస్తారు మరియు తర్వాత తిరోగమనంలో యథో స్థానంలో ఉండే మే మిథున రాశి అంతా కూడా సంచారం చేయడం ముందుకు వెళ్తూ ఉండడం వెనక్కి రావడం జరుగుతూ ఉంటుంది అతిచారంలో సంచారం చేయడం జరుగుతుంది తద్వారా మీకు అంతా కూడా వివాహ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది తద్వారా గురుబలం కుదరాలి శుక్రుడి యొక్క రంగా ఉండాలి జాతకరిత్య సప్తమాధిపతి యొక్క రంగం ఉండాలి పంచమ స్థానంలో పాపగ్రహాలు గోచారీత్యా ఉండకూడదు ఇటువంటి గ్రహస్థితి అంతా కూడా లోతైన విశేషం చేసుకోవాల్సి ఉంటుంది మీకు దీర్ఘ సమంగీ యోగం సిద్ధించాలి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం కలగాలి అంటే స్త్రీలంతా కూడా సువాసని దేవి పూజా విధానం చేసుకోవాలి మంగళగౌరి నోములు కానీ కాచ్యాని నోములు కానీ తరచుగా చేసుకోవడం సువాసిని అర్చనీ విధానం ప్రతినిత్యం కూడా చేసుకోవడం మంగళవారం గురువారం శుక్రవారం ఆదివారం రోజుల్లో అంతా కూడా ఆచరించడం శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శివ పార్వతుల కళ్యాణం తరచుగా చేసుకుంటూ ఉండాలి ఈ యొక్క రుక్మిణి కళ్యాణం అంతా కూడా తరచుగా చేసుకోవడం సీతారాములు కళ్యాణం చేసుకోవడం సుబ్రహ్మణ్య శాంతి హోమాది కార్యక్రమాలు సుబ్రహ్మణ్య మూలమంత్ర జపం అంతా కూడా ఆచరించడం సుబ్రహ్మణ్య కళ్యాణం ఆచరించడం లక్ష్మీ స్వామి కళ్యాణం ఆచరించడం వల్ల అతిశీఘ్రంగా కళ్యాణ యుగం సిద్ధిస్తుంది పశువు మాల అంతా కూడా అమ్మవారి మెళ్ళలో ఆరంగా వేస్తూ ఉండడం వల్ల అతిశీఘ్రంగా కళ్యాణ యుగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఓం శరవణ బాయిన మన నామాన్ని ప్రచరించడం కూడా జపాన్ని ఆచరించాలి మేం చేసే దత్తాత్రేయ శాంతి హుమాది కార్యక్రమాలు మేధా దక్షిణామూర్తి శాంతి హుమా కార్యక్రమాల్లో పాల్గొనండి మేధా దక్షిణామూర్తి శాంతి హుమాది కార్యక్రమాలు పాల్గొనడం వల్ల గురు కటాక్షం లభిస్తుంది అతిశీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధిస్తుంది బగలామికి శాంతి హుమాది కార్యక్రమాలు ప్రత్యంగరాదేవి శాంతి హిమాత్ కార్యక్రమాలు కి శాంతి హిమాత్ కార్యక్రమంలో గురుబలం కలుగుతుంది శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధిస్తుంది ఎటువంటి మనస్పర్ధలు కానీ చికాగలు కానీ ఉన్నా కానీ తిరిగిపోతాయి ఆనందమైన జీవితం జీవించడానికి అన్యూన్యమైన దాంపయలగడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత